భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగానికి సూర్యుడు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ కనబడకుండా పోవడం వలన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం అమావాస్య నాడు మాత్రమే వస్తుంది. భూమిని చంద్రుని పూర్ణ ఛాయ కప్పినప్పుడు మాత్రమే సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సూర్యచంద్రులు ఒకే కక్షలో ఉండక చంద్రుడు సూర్యుని పాక్షికంగా అడ్డుకుంటే పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. చంద్రునికి సూర్యునికి మధ్య భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడడంతో భూమిపై వారికి చంద్రుడు కనిపించడు. దీనిని చంద్రగ్రహణం అంటాం. ఇది ఎల్లప్పుడూ పౌర్ణమి నాడు మాత్రమే ఏర్పడుతుంది. చంద్రుడు పూర్తిగా భూమి యొక్క అంబ్రా గుండా వెళ్ళినప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రుని కొంత భాగం మాత్రమే భూమి అంబ్రాలోకి ప్రవేశించినప్పుడు పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రుడు భూమి యొక్క పెనంబ్రా గుండా వెళ్ళినప్పుడు పెనుంబ్రా చంద్రగ్రహణం ఏర్పడుతుంది.